Hello everyone, good morning. So ఈరోజైతే నేను చాలా ఎగ్జైటింగ్ ఉన్నా. ఈరోజైతే నేను నాకు ఇప్పటికిప్పుడే ఒక థాట్ వచ్చింది. ఏంటంటే మా అత్తయ్య తోటి ఈరోజు మంచిగా ఒక చుడిదార్ లాంటి మోడల్ డ్రెస్ వేయించాలి అని నేను అనుకుంటున్నాను. సో నేనైతే ఇప్పటిదాకా ఎప్పుడు అడగలేదు, ఎప్పుడు ట్రై చేయలేదు మా అత్తయ్యని. మా అత్తయ్య చిన్నప్పటి నుంచి కూడా, చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళకి తెలుసు కదా, ఊర్లో ఉంటారు వాళ్ళు, ఊర్లో పెరిగిన వాళ్ళు అట్లా కాబట్టి చిన్నప్పుడు అంతా లంగా జాకెట్లు వేసుకోవడం. తర్వాత మా అత్తయ్యకి చిన్న ఏజ్లోనే పెళ్ళి అయిపోయింది కాబట్టి ఎప్పుడు శారీస్ మీదనే ఉంటుంది. అసలు నైట్ కూడా ఇప్పటిదాకా వేసుకోలేదు, అసలు ఒక్కసారి కూడా వేసుకోలేదు. సో ఈరోజు నేను మా అత్తయ్యతోటి డ్రెస్ వేపిద్దాం అనుకుంటున్నాను. నాది కొంచెం ఒక లూజ్ డ్రెస్ ఇచ్చి అది వేపిద్దాం అనుకుంటున్నాను. సో ఆ లుక్ మా మామయ్యకి, వాళ్ళ పిల్లలకి, అంటే మా వారికి, మా వారి దగ్గర చూపిద్దాం అనుకుంటున్నా. సో వాళ్ళ వాళ్ళతోటి ఇప్పుడు డిస్కస్ చేస్తా. అసలు మా అత్తయ్య ఒప్పుకుంటుందో లేదో తెలియదు. మా అత్తయ్య కానీ ఒప్పుకుందంటే ఈరోజు మీకు మస్తు ఫన్ చూపిస్తాను. ఆ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వెళ్ళిపోదాం. వాళ్ళు వాళ్ళందరూ ఏదో డిస్కషన్లో ఉన్నారు, సీరియస్ డిస్కషన్లో. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోదాం.
ఫోర్ పీస్ సరిపోయింది నాకు సరిపోయింది.
ఎప్పుడైనా కానీ ఆలోచన చేయాలి మనిషి అన్నాక.
ఏమో సీరియస్గా మాట్లాడుకుంటున్నారే,
రెండు వందలకి మూడు వందలకి దాని దాని కాదు.
లేమో అందరు సీరియస్ సీరియస్గా ఉన్నారు. అడగాలంటేనే ఎట్లా ఉంది, అడుగుదాం. ఇంకా అత్తయ్య, ఈరోజు మనం ఒకటి అడదాం అనుకుంటున్నా.
అడుగు
నువ్వు అడుగు అంట.
గట్టిగా చెప్పు, సౌండ్ వినపడదు.
అడుగు, నువ్వు అడుగు చెప్పంగా.
అడుగు అనగాల. అయితే ఏం లేదు, మీకు ఈరోజు డ్రెస్ వేపిద్దాం అనుకుంటున్నా.
డ్రెస్సా? వందమ్మోయ్, డ్రెస్ చేస్తే మా తమ్ముడు లేదు అది
మీ వాళ్ళు ఎక్కడ ఉంటారు, మీరు ఇక్కడ ఉంటారు.
దానికి పోయి దాంట్లోకి పోయింది అనుకో,
వాళ్ళని కాదు,
కరెక్ట్ పాయింట్.
అబ్బా,
మొత్తం యూట్యూబ్లో ఉంది.
ఇది కూడా అందరు చూస్తారు, అందరు చూస్తారు.
పోనీ ఏమవుతుంది, పోనీ ఏమవుతుంది, ఇక్కడ ఎంతమంది వేసుకోరు సిటీలలో డ్రెస్సులు, మిడ్డీలు అన్నీ వేసుకుంటారు. ఒక్కసారి చూద్దాం, ఒక్కసారి చూద్దాం వేసుకోండి.
గట్టిగా వద్దులే.
నాన్న మళ్ళీ ప్రపోజ్ చేస్తాడు ఇంకా.
చేపిద్దాం ప్రపోజ్. మామయ్య మీకు ఓకేనా అత్తయ్య డ్రెస్ వేసుకుంటే?
వేసుకుంటే చూస్తారు, ఒకసారి చూద్దాం.
వేసుకొని చూస్తా అంట. మరి ఇంకేమి చూస్తాడంట మామయ్య, వేసుకోండి ఓకేనా? వేసుకోండి, ఏం కాదులే.
ఏం మీ ఇష్టం,
మీ ఇష్టం.
మళ్ళీ పెళ్ళి అవుతుంది మీ ఇద్దరికి.
మీ ఇష్టం అయితే మా ఇష్టం.
నా కొడుకు ఏంటంటే
వేసుకుంటారా అయితే? రండి ఇంక మరి డ్రెస్ ఇస్తా. మామయ్య మీకు ఓకే కదా?
ఓకే ఓకే,
మళ్ళీ ఆ ఊర్లో పోయినాక నేను డ్రెస్సులు వేసుకుంటా చీర కట్టుకుని అంటే అక్కడ వద్దా?
అక్కడ వద్దు. అక్కడ.
సో మొత్తానికైతే మా అత్తయ్య ఒప్పుకుంది. ఇప్పుడు నా కబోర్డ్లో మొత్తం చెక్ చేద్దాం, మా అత్తయ్యకి సూట్ అయ్యే డ్రెస్ ఏది ఇవ్వాలా అని. సో చూద్దాం. నాకు తెలిసి ఇది లూజ్ ఉంటుందేమో కొంచెం.
అన్నీ ఒకటే కలర్ ఉంటాయి.
ఈ డ్రెస్ ఇద్దాం అనుకుంటున్నా. యాక్చువల్లీ ఇది కొంచెం లూజ్ ఉంటుంది నాకు కూడా, సో మా అత్తయ్యకి సెట్ అవుతుందని అనిపిస్తుంది. ఇట్లా ఉంటుంది ఇది డ్రెస్. సో ఇది కొంచెం విడ్త్ కూడా ఎక్కువ ఉంటుంది ఇక్కడ, సో ఈజీగా సెట్ అవుతుంది అనిపిస్తుంది. చూద్దాం. మిగతా ఈ డ్రెస్సెస్ నావైతే అన్నీ ఆల్మోస్ట్ చాలా చిన్నగా ఉంటాయి, ఇక్కడ విడ్త్ కూడా చిన్నగా ఉంటుంది. ఇవన్నీ నా కాలేజ్ డ్రెస్సెస్. సో ఇదైతే రీసెంట్గా తీసుకుంది కాబట్టి ఇదైతే సెట్ అవుతుంది అనిపిస్తుంది. సో ఇచ్చేద్దాం ఇంకా ఈ డ్రెస్ని మా అత్తయ్యకి.
ఏదైనా దానికి సంవత్సరం అవుతుందిరా నాయన.
అత్తయ్య తీసి పెట్టిన డ్రెస్ రెడీ ఆ డ్రెస్ వేసుకోవడానికి?
రెడీ.
ఎట్లా అనిపిస్తుంది అత్తయ్య మీకు డ్రెస్ వేసుకుంటుంటే?
ఓ ఫీలింగ్ వస్తుంది.
ఫీలింగ్ ఏం ఫీలింగ్ వస్తుంది?
డ్రెస్ వేసుకుంటాను ఎట్లుంటుందేమో అని, చండాలంగా ఉంటానా?
ఎట్లా?
బా బా
అబ్బా బాగుంది బాగుంది.
ఆగు, ఆగు.
చిన్నగా కొంచెం పైకి అనుకో.
అట్లా నీట్గా స్టైల్ చేసుకోండి. ఆగు మా అమ్మాయికి చూపిద్దాం. నేను తీసుకెళ్తా రండి పెళ్లి కూతురు. సో నాన్న కవర్ చేయి సరేనా?
చేస్తా.
దా మామ ఎట్లుంది?
Best best best.
First class ఉందా? అబ్బా అయ్యో బాగుందా డ్రెస్లో?
ఎవరమ్మా నీది?
చీర చీరలో బాగుందా డ్రెస్లో బాగుందా?
బాగుందా?
ఇది ఇప్పుడు టౌన్లో కాబట్టి సరిపోతుంది, పల్లెటూరులో అయితే సరిపోదు ఇట్లా.
బాగుందా? బాగుంది అత్తయ్య, నిజంగానే మంచిగా ఉన్నారు. టౌన్లలో సరిపోతుంది ఇట్లా అందరూ వేసుకుంటారు కదా,
సరిపోతుందా? ఇడైతే సరిపోతుంది, పల్లెటూరులో అయితే సరిపోదు.
పల్లెటూర్లలో వేసుకోలే కానీ బాగుంది, మంచిగా ఉంది.
మళ్ళీ అదే నేను అనేది, పల్లెటూరులో అయితే
ఎట్లుంది సార్ బాగుందా?
బాగానే ఉంది.
మా అమ్మకి ప్రపోజ్ చేస్తాను. I love you అమ్మా.
అయ్యో మామయ్య మీరు కూడా ప్రపోజ్ చేయండి ఒకసారి, I love you చెప్పండి.
అమ్మ బాగుంది. చెప్పు చెప్పు చెప్పు.
చెప్పు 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 చెప్పు
అట్లా కాదు, నేను కూర్చున్నట్టు
చెప్పు చెప్పు చెప్పు, ఏం కాదు బాగుంటుందిలే.
ఇట్లా ఇట్లా
I love you madam అనండి.
ఇట్లా ఇట్లా
ఆ, ఇట్లా I love you.
చెప్పు చెప్పండి చెప్పండి.
I love you, I love you.
అయ్యయ్యో కన్నీ ఎట్లుంది?
దా ఇక్కడ ఇక్కడ
కన్నీ ఎట్లుంది?
బాగుంది.
దాని నన్ను
రా ఎట్లుంది? బాగుందా మీ అమ్మ?
ఫోటోది.
ఫోటో తీయాలా?
ఈరోజు మా ఇంట్లో అయితే ఇంత దారుణమైన సీన్స్ జరుగుతాయని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఏ ఇప్పుడు ర్యాంప్ వాక్ ఉంది, ర్యాంప్ వాక్.
ఏమేమో చేస్తున్నారు.
సో వీడియోది ఇక్కడ నుంచి ఆయన టీవీలలో నడుస్తారు చూడు.
ర్యాంప్ అక్క.
చూడండి, మేము Reverse వచ్చినప్పుడు తిరగాలి.
Two three start. స్టార్ట్ అయిపోయింది కదా, మీరు తిరగాల.
పద స్టార్ట్. మమ్మల్ని తిప్పాలి, ఓకేనా?
స్టార్ట్ అయిపోయింది.
నాకూడదు మీరు, నాకూడదు.
మీ మీరు తిప్పకుండా గాల్లో తిరుగుతున్నారు, చెయ్యి వదిలేసింది ఆమె.
చేదారా.
వెళ్ళిపోతుంది. అంతేలే, చాలే. ఎట్లుంది అత్తయ్య, ఫస్ట్ టైం కదా వేసుకోవడం?
ఫస్ట్ సిగ్గు అనిపిస్తుంది బాగా.
ఏం సిగ్గుపడాల్సిన అవసరం లేదు, బాగా ఎంజాయ్ చేసినారు కదా, నచ్చిందా?
ఎంజాయ్ చేసినా కానీ డ్రెస్ వేసుకుంటే ఏదో లాగుంది, ఎన్నడూ వేసుకోలే కాబట్టి.
ఏం కాదు, నా దగ్గరకు వస్తే అట్లే ఉంటుంది. వచ్చినప్పుడల్లా ఒకటి, నెక్స్ట్ టైం ఇంకొకటి ఏదన్నా ఆలోచించి పెడతా.
ఆ, ఆ, సరే.
ఇప్పుడు ఇప్పుడు ఏందో వచ్చింది,
ఎట్లా అనిపించింది అత్తయ్య డ్రెస్లో?
బాగా అనిపించింది, బాగా అనిపించింది.
బాగుందా? మీ ఇద్దరికి నచ్చిందా?
నన్ను అడుగుతున్నావా?
మీ ఇద్దరే మీ ఇద్దరే కదా ఉన్నారు వెనక.
ఎక్సలెంట్ అసలు ఈరోజు కళ్ళకి గ్లిటరింగ్ ఇదంతా.
ఎస్మెంట్ ఎస్మెంట్ అయిపోయింది మాకు. డిఓ డిఓ
కదిల విందుగా ఉందా? మామయ్య మీకు నచ్చిందా?
నచ్చింది. ఓయ్ ఓయ్ ఓయ్.
ఎన్ని మార్క్స్ ఇస్తారు అత్తయ్యకి? ఎన్ని మార్క్స్ ఇస్తారు అత్తయ్యకి?
వంద రైట్, వంద.
వంద. మరి నాకు నాకు కూడా వందేనా?
నీకు వందే. బాయ్ బాయ్.
సో యాక్చువల్గా అయితే అసలు ఈరోజు ఒప్పుకుంటుందా ఒప్పుకోదా అనుకున్నా, మొత్తానికి అయితే ఒప్పుకొని ఇంత ఫన్ కూడా జరిగిపోయింది. సో ఇదండి వాళ్ళ వీడియో అయితే. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Right friend, bye.
Bye bye.